ఓం నమో వేంకటేశాయ. ఈరోజు మనము మూడవ శనివారం పూజ చేసుకుంటున్నాము. మూడవ శనివారం అంటే ఏంది అనేది చాలామందికి డౌట్ ఉండొచ్చు. ఇది వచ్చి ఏడు శనివారాల వ్రతం ఉంటుంది కదా, దాంట్లో ఇది మూడవ శనివారం. అంటే తమిళ క్యాలెండర్ ప్రకారం పురటాసి అనే నెల ఒకటి ఉంటుంది. ఆ నెలలో వచ్చే శనివారాల్ని మన వెంకటేశ్వర స్వామికి పూజ చేసి ఆరాధించినట్లయితే మన తీరని కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం. ఈ ఏడు శనివారాల పూజల్లో అంటే ఈ పెరటాసి నెలలో జరిగేటువంటి పూజల్లో ఎక్కువ మంది మూడవ శనివారంకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అంటే మూడవ శనివారం మాత్రమే పూజ చేయాలని కోరుకుంటారు. ఎందుకంటే ఈ మూడవ శనివారం అనేది మామూలుగా తిరుమలలో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి కదా, ఆ టైంలోనే ఈ శనివారాలు కూడా ఉంటాయి. ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉండేటప్పుడే ఎక్కువగా మూడవ శనివారం వస్తుంది. కాబట్టి మూడవ శనివారం రోజు ఎక్కువ మంది వెంకటేశ్వర స్వామిని పూజ చేయాలని కోరుకుంటారు. స్వామి కృపకు పాత్రులు కావాలంటే ఖచ్చితంగా ఈ విధంగా ఏడు శనివారాల వ్రతం చేసినట్లయితే మీకు ఎటువంటి తీరని కోరికలున్నా, బలమైన కోరికలున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. స్వామి మీద నమ్మకం ఉంచండి, ఈ వ్రతాన్ని ఆరంభించండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.